d7news ప్రేక్షకులకు నమస్కారం. టాలీవుడ్ రౌడీ హీరో విజయ్ దేవరకొండ, జెర్సీ ఫేమ్ గౌతమ్ తిన్ననూరి కాంబినేషన్లో ఓ సినిమా రానున్న విషయం తెలిసిందే. VD12 అనే వర్కింగ్ టైటిల్తో ఈ ప్రాజెక్టు రానుండగా, విజయ్ దేవరకొండ కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్తో ఈ సినిమా తెరకెక్కుతుంది. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రం 2025లో ప్రేక్షకుల ముందుకు రానుంది. అనిరుద్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్ సంస్థ తెరకెక్కిస్తున్నది.
ఈ యాక్షన్ థ్రిల్లర్లో విజయ్ గూఢాచారి పాత్రలో కనిపించనున్నారు. అయితే విజయ్ దేవరకొండ సరికొత్త మాస్ అవతారంలో కనిపిస్తుండటంతో ఈ సినిమాను ఎప్పుడెప్పుడు చూద్దామా అని అభిమానులు ఆసక్తిగా చూస్తున్నారు. ఇదిలా ఉంటే తాజాగా మూవీ నుంచి ఒక సాలిడ్ అప్డేట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ మూవీ నుంచి త్వరలోనే టీజర్ అప్డేట్ ను మేకర్స్ పంచుకోబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ టీజర్ కు నందమూరి నటసింహం బాలకృష్ణ వాయిస్ ఓవర్ ఇవ్వబోతున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన వార్తలు కూడా వైరల్ గా మారాయి. ఒకవేళ ఇదే నిజమైతే విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ కు పండగే అని చెప్పుకోవాలి. కాగా దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.